పార్టీ నాయకులకు, శ్రేణులకు అందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నిన్న మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం నిర్వహించినటువంటి యువత పోరు అత్యద్భుతంగా జరిగింది. మన ఉమ్మడి జిల్లాలో పర్టికులర్గా అటు చిత్తూరులో రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో, తిరుపతిలో మనమందరము కలిసి వేలాది మందిగా యువకుల తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు అందరూ కూడా కలిసి ఈ ప్రభుత్వం పట్ల ప్రజలలో ఎంత ఆగ్రహం ఉన్నదో, ఈ ప్రభుత్వం ప్రజలను ఎంత దగా చేస్తున్నదో చాలా స్పష్టంగా నిన్న జరిగినటువంటి ఆ ఆందోళనలో ఇంతమంది పాల్గొనటం ద్వారా ఒక హెచ్చరిక జారీ చేయటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఎంత అపారమైనటువంటి నమ్మకం ఉన్నదో అన్నది మరొకసారి మన పార్టీ నాయకులందరూ కూడా నిరూపితం చేశారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా మన పార్టీ అధ్యక్షునిగా ఇలా మీరందరూ కూడా ఒక్క త్రాటి మీద కదలి వచ్చి, కలిసి వచ్చి భవిష్యత్తులో మన జగనన్న ఇచ్చేటువంటి ఏ పిలుపుకైనా మనమందరం కూడా ఒక్కటై ఈ ప్రజా వ్యతిరేక విధానాలన్నీ అనుసరిస్తున్న చంద్రబాబు గారి పాలన పట్ల ఈ దమననీతికి వ్యతిరేకంగా మనం పోరాటాలు చేసి ప్రజలందరినీ కూడా మన వైపుకు తిప్పుకోవటానికి జగనన్న నాయకత్వమే ఈ రాష్ట్రానికి అవసరము అన్నటువంటి విషయాన్ని మరొకసారి వాళ్ళకందరికీ గుర్తు చేయటానికి మనం మరిన్ని కార్యక్రమాలు చేద్దాం. నిన్న జరిగినటువంటి ఆ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీకందరికీ కూడా మరి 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.